మాఘపురాణం 8వ అధ్యాయం. స్నానపుణ్యంతో రాక్షసుడి నుంచి తప్పించుకున్న విద్యాధర పుత్రిక కథ. ఇక మాఘపురాణంలో 8వ అధ్యాయంలో విద్యాధర పుత్రిక వృత్తాంతాన్ని శివపార్వతుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. పరమశివుడు పార్వతితో, ఓ పార్వతి, మాఘస్నాన మహత్యంతో విద్యాధర పుత్రిక శ్రీహరి భక్తుని ఏ విధంగా భర్తగా పొందిందో వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపుమంటూ 8వ రోజు అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. మాఘపురాణం 8వ అధ్యాయం. విద్యాధర పుత్రిక మాఘస్నాన మహత్యంతో శ్రీహరిని భక్తుణ్ణి భర్తగా పొందిన వైన్యము. పూర్వము దేవతా సంభవుడైన విద్యాధరుడనే అతను సంతానం కోసం పరితపిస్తూ సంతానం కోరుచు గంగానది తీరంలో బ్రహ్మదేవుని కోసం తపస్సు చేయసాగెను. ఇంద్రియాలు నిగ్రహించి ఎండ వాన చలి అనకూడా చలించక బ్రహ్మదేవుని గురించి కఠినమైన తపస్సు చేయసాగెను. విద్యాధరునికి ప్రత్యక్షమైన బ్రహ్మ 1000 సంవత్సరాలు విద్యాధరుడు బ్రహ్మ గురించి తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, విద్యాధర, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోమనగా విద్యాధరుడు బ్రహ్మదేవునితో, దేవానా, నాకు పుత్ర సంతానం కావాలి అని తపస్సు చేశాను, నాకు పుత్ర సంతానం ప్రసాదించమని కోరగా బ్రహ్మదేవుడు విద్యాధరునితో, నీకు పుత్ర సంతాన యోగం లేదు, నీ తపస్సుకు మెచ్చి నేను నీకు ఇచ్చిన వరం వలన నీకు ఒక ఆడపిల్ల పుడుతుంది అని చెప్పి బ్రహ్మ అంతరార్థమయ్యాడు. అతిలోక సౌందర్యవతిగా విద్యాధర పుత్రిక బ్రహ్మ చెప్పినట్లుగానే విద్యాధరునికి చూడచక్కని ఆడపిల్ల పుట్టింది. ఆ పిల్ల పుట్టింది మొదలు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ యుక్త వయసు వచ్చాక కోమలమైన అతిలోక సౌందర్యవతి అయ్యింది. పెళ్ళీడుకు వచ్చిన కుమార్తెను చూసి అంతటి సౌందర్యవతి సుశీలి అయిన ఈమెకు తగిన యోగుడైన వరుడు ఎక్కడ ఉంటాడా అని విద్యాధరుడు నిత్యం చింతిస్తూ ఉండేవాడు. వేద వేదాంగములు చదివిన రాక్షసుడు ఇదిలా ఉండగా ఒక రాక్షసుడు తమ కులదేవత అయిన మాయాదేవిని పూజించి ఆమె నుంచి పొందిన వరప్రభావం చేత సమస్త వేదాలు శాస్త్రాలు తెలుసుకుని తత్వచర్చలు చేయగల సమర్థుడై మాయాయుద్ధ విశారదుడై కామరూపమును పొందగల శక్తి కలవాడై ఉన్నవాటితో తృప్తి చెందక పరమశివుని త్రిశూలము పొందగోరి ద్రోణ పర్వతం మీద తపస్సు చేయసాగాడు. రాక్షసుని ఘోర తపస్సు. ద్రోణ పర్వతం సకల జంతువులకు పశుపత్యాదులకు ఆశ్రయం ఇస్తూ యక్షగంధర్వ కిన్నెర కింపురుష సమూహాలచే పూజలు అందుకుంటుండేడివాడు. ఆ అరణ్యంలో రాక్షసుడు తన కాలి చిటికన వేలును భూమిపై ఆంచి నిశ్చలంగా ఊర్ధ్వముఖుడై చేతులు జోడించి శివుణ్ణి ప్రార్థిస్తూ ఒక సంవత్సరం పాటు ఘోరమైన తపస్సు చేయసాగాడు. ప్రత్యక్షమైన శివుడు రాక్షసుని ఘోర తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనగా ఆ రాక్షసుడు శివుని చేతిలో త్రిశూలం కావాలని కోరాడు. పరమశివుడు రాక్షసుని త్రిశూలం ఇస్తూ ఇలా అన్నాడు: ఓ రాక్షసోత్తమ, ఎప్పుడైతే ఈ త్రిశూలం నీ శత్రువుల చేతికి చిక్కుతుందో అప్పుడే ఇదే త్రిశూలంతో నీకు మరణం సంభవిస్తుందని చెప్పి అదృశ్యమయ్యాడు. రాక్షసుడి అహంకారం. శివుని నుంచి త్రిశూలం పొందిన రాక్షసుడు, ఈ త్రిశూలాన్ని నేను విడిస్తే కదా ఇది శత్రువుల చేతికి చేరేది, నాకు ఆపద కలిగేది, అందుకే నేను ఈ త్రిశూలాన్ని ఎప్పటికీ విడవను అని అనుకుంటాడు. ఈశ్వరుని త్రిశూలంతో ముల్లోకాలు తిరిగిన రాక్షసుడు శివుని నుంచి త్రిశూలం పొందిన గర్వంతో రాక్షసుడు దానిని చేపట్టి ముల్లోకాలు తిరిగి అందరినీ భయభ్రాంతులకు గురి చేశాడు. చివరకు సముద్రం మధ్యంలో లోతైన ప్రదేశంలో ఒక అద్భుతమైన పట్టణాన్ని నిర్మించాడు. ఆ పట్టణం శత్రు దుర్భేదమైనదిగా ఉండేది. బంగారు మేడలు, రత్నాల రాసులతో ఇంతటి సుందరమైన పట్టణంలో ప్రపంచంలో ఇంకొకటి కలదా అని అనిపించేలా ఉండేది. ఇక పెళ్లి చేసుకోవాలనే కోరిక కలిగింది రాక్షసుడికి. అద్భుతమైన పట్టణం నిర్మించాక ఆ రాక్షసుని మనసు పెళ్లి వైపు మళ్ళింది. తన ఐశ్వర్యానికి పరాక్రమానికి సరితూగే కన్య ఎక్కడుందో అని వెతకడానికి వాడు బయలుదేరాడు. యోగ్యమైన కన్య కోసం 14 భువనాలు వెతికిన రాక్షసుడు దేవలోకంలోని విద్యాధరుని కుమార్తెను చూసి తన రాక్షస రూపమును వదిలి గంధర్వ రూపం దాల్చి ఆమె ముందు నిలిచి తనను వివాహం చేసుకోమని కోరాడు. విద్యాధర పుత్రికను అపహరించిన రాక్షసుడు. రాక్షసుని మాటలు విన్న విద్యాధర పుత్రిక, నేను నా తండ్రి సంరక్షణలో ఉన్నాను, మీరు నా తండ్రిని అడగండి అంది. రాక్షసుడు విద్యాధరుని కలిసి ఆయన కుమార్తెనిచ్చి వివాహం చేయమనగా విద్యాధరుడు అందుకు అంగీకరించలేదు. అప్పుడు ఈ రాక్షసుడు కామరూపం దాల్చి విద్యాధర పుత్రికను అపహరించి బలవంతంగా ఆమెను తనునున్న పట్టణానికి తీసుకెళ్లాడు. అక్కడ విద్యాధరుడు తన కుమార్తె కనబడక దిగులు చెందసాగాడు. వివాహ ముహూర్తం కోసం బ్రహ్మను కలిసిన రాక్షసుడు విద్యాధర పుత్రికను తన మందిరములో బంధించిన విద్యాధరుడు వివాహం కోసం సుముహూర్తం నిర్ణయించడానికి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మ మరో 8 మాసాల తర్వాతనే వివాహానికి మంచి ముహూర్తం కలదని చెప్పి రాక్షసుని పంపించి వేశాడు. విద్యాధర పుత్రికను ప్రలోభపెట్టిన రాక్షసుడు బ్రహ్మ వద్ద నుంచి వచ్చాక రాక్షసుడు విద్యాధర పుత్రికతో, కళ్యాణి, మన వివాహానికి ఇంకా 8 మాసాలు గడువుంది. అంతవరకు నేను నిన్ను స్పృశించను. నీవు సంతోషంగా ఉండుము. నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు. విద్యాధర పుత్రికను హటకేశ్వర తీసుకువెళ్లిన రాక్షసుడు రాక్షసుని మాటలకు ఆమె కొంతసేపు మిన్నకుండి తర్వాత రాక్షసునితో, రాక్షసుడా, నాకు ప్రతి సోమవారం సాయంత్రం శివదర్శనం వ్రతం ఉంది. అందుకోసం శివలింగం ఎక్కడ ప్రతిష్ఠించావో చెప్పు అని అడిగింది. అంతటా రాక్షసుడు ఆమెను తన ఇంటి నుంచి పాతాళానికి తీసుకుని పోయి హటకేశ్వర స్వామిని చూపిస్తాడు. అప్పుడు విద్యాధర పుత్రిక సంతోషించి ప్రతి సోమవారం సాయంత్రం పాతాళలోకంలోని హటకేశ్వర స్వామిని దర్శిస్తూ ఉండేది.
నారదుని రాక. ఇది ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి ముల్లోకాలు తిరుగుతూ హటకేశ్వరానికి వచ్చి అక్కడ విద్యాధర పుత్రికను చూసి, అమ్మాయి నీవెవరు, ఇక్కడ ఎందుకున్నావని ప్రశ్నించగా ఆమె రాక్షసుడు తనను బలవంతంగా ఎత్తుకొచ్చి ఇక్కడ ఉంచాడని, 8 మాసాల తర్వాత వివాహం చేసుకోబోతున్నాడని చెప్పింది. నారదుని అభయం. ఆమె మాటలు విన్న నారదుడు, అమ్మాయి భయపడకు, నీకు శ్రీహరి భక్తుడైన వాడు భర్తగా రాగలడు. అతను నేను నువ్వును సముద్ర ప్రాంతానికి తీసుకువస్తాను. ఇక్కడ ఉన్న హటకేశ్వర స్వామికి ముందర భాగంలో మానసమను సరస్సు కలదు. రానున్నది మాఘమాసం. మాఘమాసంలో సూర్యోదయం సమయంలో ఈ సరస్సులో స్నానం చేసి శ్రీహరిని ఫలపుష్పాలతో పూజించు. మాఘ పురాణాన్ని శ్రద్ధగా వినుము. శ్రీహరి భక్తుడే నీకు భర్తగా రాగలడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మాఘస్నానం చేసిన విద్యాధర పుత్రిక. నారదుని మాటలు విన్న విద్యాధర పుత్రిక మాఘమాసం కోసం వేచి చూసింది. సరిగ్గా 15 రోజుల తర్వాత మాఘమాసం వచ్చింది. పరమ పవిత్రమైన మాఘమాసం నెల రోజుల పాటు విద్యాధర పుత్రిక సరస్సులో స్నానం చేసి శ్రీహరిని పరిపరి విధములుగా పూజించింది. శౌరరాష్ట్ర రాజ్యాధిపతిని కలుసుకున్న నారదుడు. ఇటు విద్యాధరి పుత్రిక వద్ద నుంచి బయలుదేరిన నారదుడు శౌరరాష్ట్ర దేశమునకు వెళ్లి సదా శ్రీహరిని పూజించి ఆ దేశాధిపతి అయిన హరిద్రుని కలుసుకున్నాడు. హరిద్రుడు సమస్త భూతకోటి యందు శ్రీహరిని గాంచుతూ సర్వకాల సర్వావస్థలోను శ్రీహరిని స్మరిస్తూ అన్నిటిలోనూ శ్రీహరిని దర్శిస్తుండేటివాడు. రాజుకు కర్తవ్యం బోధించిన నారదుడు. నారదుడు ఆ రాజుతో, ఓ భక్తాగ్రేసర, ఒక విద్యాధర కన్యకను ఒక రాక్షసుడు బలవంతంగా అపహరించి సముద్రం మధ్యలో ఉన్న తన నగరంలో దాచిపెట్టాడు. ఆమెని వివాహంలో చేసుకోవాలని సంకల్పంతో ఉన్నాడు. నీ పరాక్రమంతో ఆ కన్యను రక్షించి నీ ధర్మపత్నిగా చేసుకో అన్నాడు. అప్పుడు ఆ రాజు, నారద, సముద్రం మధ్యంలో ఉన్న రాక్షసుడిని నేను ఎలా చంపగలను? ఆ కన్యను ఎట్లు తీసుకుని రాగలను అని నారదుడు రాజుతో అనగా, రాజా, నీవు అక్కడికి వెళ్ళి సముద్రమే నీకు దారిని ఇస్తుంది. ఆ రాక్షసుని వద్ద శివుడు ప్రసాదించిన శివ త్రిశూలం కలదు. నీవు ఆ త్రిశూలాన్ని సంగ్రహించు, దాంతోనే వాడిని సంహరించమని చెప్పాడు. హరిద్రుని సాహసం. నారదుడు చెప్పినట్లుగా హరిద్రుడు రథమెక్కి సముద్ర తీరాన్ని చేరాడు. రాజును చూడగానే సముద్రం రెండుగా చీలి రాజుకు దారినిచ్చి ఆ మార్గంలో వెళ్లి హరిద్రుడు రాక్షసపురానికి చేరాడు. ఆ సమయంలో రాక్షసుడు వివాహానికి సుముహూర్తాన్ని నిశ్చయడానికి బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ వాడు త్రిశూలాన్ని ఇంట్లోనే విడిచి వెళ్ళాడు. హరిద్రుడు శివదత్తుని దత్త త్రిశూలాన్ని చేపట్టి ఉండగా ఆ రాక్షసుడు తిరిగి వచ్చాడు.
రాక్షసుని అంతర్మదనం. హరిద్రుని చేతిలో త్రిశూలం చూడగానే రాక్షసుని మదిలో బ్రహ్మ చెప్పింది మెదిలింది. ఇక తనకు చావు తప్పదని తలంచి పోరాడి చావాలని నిశ్చయించుకొని హరిద్రునిపై యుద్ధానికి వెళ్ళాడు. ఇరువురు ఘోరమైన యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో హరిద్రుడు శివదత్తుని త్రిశూలంతో రాక్షసుని వక్షస్థలంలో కొట్టగా ఆ దెబ్బకు వాడు నేల కరిచి మరణించాడు. విద్యాధర కన్యకు కళ్యాణం. హరిద్రుడు విద్యాధర కన్యకను చూడగానే ఆమె ఆ శ్రీహరి భక్తుని చూసి ఇతడే తన భర్త అని తలంచి సిగ్గుతో తలవంచుకొనెను. అంత నారదుని సమక్షంలో వారి కళ్యాణం జరిగింది. అటుపిమ్మట ఆ దంపతులు తమ గృహానికి చేరి జీవించి ఉన్నంతకాలం శ్రీహరిని పూజిస్తూ మరణించిన తర్వాత విష్ణులోకమునకు చేరుకున్నారు. చూశావుగా పార్వతీ, మాఘ స్నానం వలన విద్యాధర పుత్రిక రాక్షసుని బారి నుండి బయటపడి శ్రీహరి భక్తుణ్ణి ఏ విధంగా భర్త పొందిందో అని చెప్తూ శివుడు 8వ అధ్యాయము కథను ముగించాడు. ఇతి స్కాందపురాణే మాఘ మాసే మహత్యే అష్టమాధ్యాయ సమాప్తం. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః.